హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. నిన్న మేము ఎల్బీ నగర్ వెళ్ళాం కదండి. ఎల్బీ నగర్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు మేము ఎర్రగడ్డ నుంచి రావాలండి. మేము వెళ్ళింది సండే కదండి. సండే ఎర్రగడ్డలో మార్కెట్ జరుగుతుందన్నమాట. అందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని దొంగల మార్కెట్ అంటారంట. నవ్వొస్తుంది కదండి దీని పేరు వింటే. అంటే మరి నాకైతే తెలీదు, మా ఆయన అన్నారు దొంగతనం చేసిన వస్తువులన్నీ తీసుకొచ్చి సండే ఈ ఎర్రగడ్డ మార్కెట్లో అమ్మేస్తారంట తక్కువ కాస్ట్కి. ఇక్కడ మా ఆయన ఏం చేస్తున్నారంటే వాషింగ్ మిషన్ మీద కవరు చినిగిపోయిందండి, దాన్ని తీసుకుందామని ఆగామన్నమాట. ఇక్కడ బాగుంటుందండి. అంటే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే తొందరగా పాడైపోయిందండి అది. అంతకుముందు నేను ఇక్కడే తీసుకున్నాను, నాకు 4-5 ఇయర్స్ వరకు వచ్చేసింది. తర్వాత నేను ఆన్లైన్లో పెట్టింది అయితే ఒక 6 మంత్స్ కూడా రాలేదండి, పాడైపోయింది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మా ఆయన ఏది తీసుకోవాలని నన్ను అడుగుతున్నారు. ఆ రెండిట్లో నేను ఏది తీసుకున్నానో మీరు గెస్ చేసి చెప్పండి. ఇక్కడ మాకు దగ్గరలో సనత్ నగర్లో రిలేటివ్స్ ఉన్నారండి, అందువల్ల మాకు ఈ ఎర్రగడ్డ మార్కెట్ ఎక్కువ తెలుసు అనమాట. అంటే ఇక్కడ కొనుక్కున్నప్పుడు మనం కొన్ని కొన్ని వస్తువులు మాత్రమే చూసుకుని తీసుకోవాలండి, లేదంటే చాలా పాత వస్తువులు మనల్ని మోసం చేసి ఎక్కువ రేటుకి అమ్మేస్తారండి. మనకి వాళ్ళు ఒక 500 చెప్పారంటే మనకి ఒక 150కి 200కి అట్లా అడగాలండి. ఇది వాషింగ్ మిషన్ కవర్ అయితే మాకు 500 చెప్పారండి. మా ఆయన అయితే 250కే తీసుకున్నారు. అంటే నేను ఆన్లైన్లో తీసుకున్నది 350 తీసుకున్నారండి. నేను ఇంతకుముందు ఎర్రగడ్డలోనే వేరే షాప్లో, ఈ షాప్కి రాకముందు అయితే ఒక షాప్ దగ్గర అడిగాము, అక్కడైతే 350కి 1 రూపీ కూడా తగ్గించనని చెప్పారు. ఇక్కడ 250కి అయితే తీసుకున్నామండి మేము. క్వాలిటీ అయితే బాగానే ఉందండి. ఇంతకు ముందు మేము ఆన్లైన్లో తీసుకునే దానికన్నా చాలా బాగుంది. ఇకపోతే నెక్స్ట్ సెక్షన్ ఏంటంటే ఇక్కడైతే చాలా షాపులు ఉంటాయండి. నాకైతే ఏవి అవసరమో వాటి దగ్గరే ఆగాను. ఇవి చూడండి, ఇంకా ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన వస్తువులండి ఇవి. ఆ ఇంట్లోకి అవసరం ఉన్నా లేకపోయినా చాలామంది, అంటే అందులో నేను కూడా ఉన్నానండి, కొనేస్తూ ఉంటాము. తర్వాత అవన్నీ తీసుకొచ్చి వాడినా వాడకపోయినా ఇంట్లో పక్కన పడేస్తూ ఉంటాం అనమాట. నేను ఇక్కడైతే పునుగులకి కోసమని చెప్పేసి రేకు తీసుకుందామని వచ్చాము. నేనైతే తీసుకున్నానండి. అది 350 పడింది మాకు. చాలా బాగుందండి. క్యాస్టర్ ఐరన్ అంటారు కదా, అదన్నమాట. ఆన్లైన్లో అయితే అదే 2000, 1800, 1500 ఉందండి. బ్రాండెడ్ అని చెప్పేసి బ్రాండ్ పేరు పెట్టేసి అమ్మేస్తారు. నేనైతే ఇక్కడ 350కి తీసుకున్నాను. చాలా అంటే చాలా వెయిట్ ఉందండి, మోయలేకపోయాను. అది పట్టుకుని ఎర్రగడ్డ మార్కెట్ అంతా తిరగడం వల్ల నాకైతే చాలా చేయి నొప్పి వచ్చేస్తుందండి. ఇంచుమించు ఒక 5 కిలోస్ పైనే ఉన్నది.
నేను అనవసరంగా ముందే తీసుకున్నాను, వెళ్ళే ముందే తీసుకుంటే అయిపోయేదేమో, ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంత మోయన అవసరం లేదు అనిపించింది. దానివల్ల ఏంటంటే మా బాబుని ఎర్రగడ్డ మార్కెట్ అంతా మా ఆయన ఎత్తుకుని తిరిగారనమాట. పాపం ఆయన కూడా చేయి నొప్పి వస్తుంది కదండి. అదే నేను దీన్ని తీసుకోకపోతే కాసేపు నేను కాసేపు ఆయన ఎత్తుకుని ఫ్రీగా ఉండేది. ఇకపోతే మా ఆయన సెక్షన్ అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మా ఆయన ఆగిపోతూ ఉంటారు. ఏవో రేంచులు అంటే అవంటండి, అవి అయితే నాకు ఏం తెలీదు, ఆయన తీసుకుంటూ ఉంటారు. ఇవి ట్యాప్స్ ఏవో బిగించడానికి యూజ్ అవుతాయంట. ఇకపోతే కాసేపటికి మాకు కాలు నొప్పి వచ్చాయండి తిరగడానికి. మేము అక్కడ కాసేపు కూర్చుని పిస్తా హౌస్ ఉంది అక్కడ కొంచెం టీ తాగామండి. తర్వాత మా ఆయన చూపిస్తున్నారు కదా, ఇవి వాచెస్ అయితే 250 రూపీస్ అంట. ఆయనకి ఇలాంటివి అయితే ఏమి ఇష్టం ఉండదండి, మంచివే తీసుకుంటారు. నేనే అన్నాను 250 రూపీస్ కదా ఒకటి ట్రై చెయ్యి, ఒక 1 మంత్ 2 మంత్స్ వచ్చినా కదా బాగానే ఉంటుంది కదా, అప్పుడప్పుడు మారుస్తూ ఉన్నట్టు ఉంటుంది, ఒకసారి ట్రై చేయంటే తీసుకున్నారు. ఇష్టం లేకపోయినా నేను బలవంతంగా తీసుకోమని చెప్తేనే నాకైతే ఇష్టమండి. నాకు ఏంటంటే బ్రాండెడ్ అంటే మనము ఒక 5000 6000 అలా పెట్టి తీసుకోవాలి. మనం ఆ 5000 6000లో చాలా రకాలు తీసుకోవచ్చని నాకు అనిపిస్తుంది. ఇవన్నీ మగవాళ్ళ సెక్షన్ అండి, బెల్ట్లు అవిని. తర్వాత మేము ఒక అంబ్రెల్లా కూడా తీసుకున్నాము 200కి. ఇక్కడేమో వచ్చేసి వాల్ క్లాక్స్ అండి. ఇది ఒకటి తీసుకున్నామండి, ఎప్పటి నుండో మేము తీసుకోలేదు. నాకేంటండి ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా, మనకు కూడా టైం వెంటనే ఎప్పటికప్పుడు ఫోన్లో చూసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా పెట్టుకుంటే మనకి టైం చూసుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నానండి. ఇది తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ మా ఆయన ఇదే సెక్షన్ అనమాట, రెంచ్లు. ఇవి మొత్తం నాకు వీటి పేర్లు కూడా అయితే తెలియదండి, ఆయనే తీసుకున్నారు. చాలా బేరాలు ఆడారు. అది 500 చెప్తే 100కి అడిగారు, ఆయన అయితే ఇవ్వలేదండి. లాస్ట్కి అయితే మా ఆయన అన్నారు, ఇంకా మా అన్నయ్య ఉన్నారనమాట, మా ఆయన వాళ్ళ ఫ్రెండు, ఆయన తీసుకుని వస్తాను, నీతో అయితే పిల్లలతో కుదరదు ఇవన్నీ బేరం ఆడుకోవడానికి, ఇంకా చాలా తీసుకోవాలన్నారు. సరే అని వచ్చేసాము. ఇక్కడైతే మా పాప ఎర్రగడ్డ మార్కెట్లో ఏమేమి తీసుకున్నానో చూపిస్తుందండి. ఇదిగోండి నేను ఈ క్లాక్ అయితే తీసుకున్నాను. వైట్ అయితే బాగా కనిపిస్తుంది కదా, డీసెంట్గానే అయితే తీసుకున్నానండి. అదైతే గోడకు పెట్టిన తర్వాత వాల్ కూడా వైట్ కలర్ వల్ల అంత బాగాలేదు. ఈ క్లాక్ అయితే మాకు 150 రూపీస్ పడిందండి. అలాగే అంబ్రెల్లా కూడా మాకు 200 పడింది. అది పెద్దదనమాట, మొత్తం పిల్లలు మా 4 మెంబర్స్కి సరిపోతుంది వర్షం పడితే కనుక. అది పునుగుల ప్యాన్ ఏమో అది 350 పడింది. ఇకపోతే మా వాడికి 4-5 టీ షర్ట్లు, 4 5 కదండి, 4 తీసుకున్నాను టీ షర్ట్లో. ఈ 4 కలిపి మాకు 250 రూపీస్ పడినాయి. ఎర్రగడ్డ మార్కెట్లో అయితే బట్టలు అయితే చూసుకుని తీసుకోండి, ఎందుకంటే వాడేసినవి ఎక్కువ అమ్మేస్తారు. అలా వాడేసిన బట్టలు మన పిల్లలకి వేయకూడదండి.
అంటే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మనకి వాడిన బట్టలు ఇస్తే తీసుకోవచ్చు. నా అభిప్రాయం అయితే తీసుకోవచ్చు అని. కొంతమందికి మరి తీసుకోవడం ఇష్టం ఉందో లేదో నాకైతే తెలియదు, నేనైతే తీసుకుంటానండి. మా వారు తీసుకున్న వాచ్ అయితే 250 రూపీస్ అండి. ఇంకా ఇవి కూడా తీసుకున్నామండి షార్ట్స్ మా వాడికి. ఇవి 4 కలిపి 100 రూపీస్ అండి. అంటే కొత్తవే చూసుకుని తీసుకోవాలండి. ఇకపోతే వాషింగ్ మిషన్ కవర్ వచ్చి 250 రూపీస్ పడిందండి. ఇక్కడ మా పాప అయితే మీకు బాయ్ చెప్పేస్తుంది, ఇంకా లైక్ కూడా చేయమని చెప్తుందండి. మా ఆయన అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత కాసేపు కూర్చుని రెస్ట్ తీసుకున్న తర్వాత వాషింగ్ మిషన్ కవర్ అయితే పెట్టేశారండి. చూడండి మా వాడు చింపేశాడని చెప్పేసి నేను వీడియోలో పెట్టాను కదా, అది మా బాబు చింపితే ఈజీగా చినిగిపోయిందండి. ఆన్లైన్లో పెట్టింది. అంతకుముందు నేను తీసుకున్నాను అన్నాను కదా, అదైతే ఎర్రగడ్డలోనే తీసుకున్నాను. అది పాత వాషింగ్ మిషన్ అనమాట. చాలా 4 ఇయర్స్ వరకు వచ్చేసింది, చాలా బాగుంది. అయితే ఇక్కడ కొత్త వాషింగ్ మిషన్ కవర్ తీసుకున్నాను అని చెప్పాను కదా, దానికైతే వెనకాల హోల్ ఇవ్వలేదనమాట. అంటే మనము వైర్ అది ఉంటుంది కదా వాషింగ్ మిషన్కి, అది మనకి బయటకు వెళ్ళడానికి. మా ఆయన అయితే ఇక్కడ కత్తిరి పట్టుకుని దానికి హోల్ చేసేసారండి. కానీ క్వాలిటీ అయితే బాగుందండి. ఇంకా నేను ఇక్కడైతే ఈ కలర్ ఎందుకు తీసుకున్నానంటే మా ఆయన 2 కలర్స్ చూపించారు కదా, ఒకటి లైట్ కలర్, ఇదైతే మా బాబు ఇక్కడ పక్కన కుండీల్లో మొక్కలు పెట్టాను కదండి, ఆ మట్టి అంతా తీసుకొచ్చి మొత్తం అన్నిటికి రాస్తూ ఉంటాడు, చిరాగ్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ కలర్ తీసుకున్నాను. ఇదైతే ఏమైనా బురద అది పడినా కానీ అంతలా కనిపించదు కదా అని తీసుకున్నాను. చూడండి మా ఆయన కత్తెరతో ఎలా హోల్ పెట్టేస్తున్నారో. మాకు బాల్కనీలో నుంచి ఒక చెట్టు కనిపిస్తుంది కదండి, అది మామిడి చెట్టు అండి, చాలా బాగుంటుంది అనమాట. మాకు బాల్కనీ నుంచి వ్యూ అయితే. మేము మెయిన్గా వాషింగ్ మిషన్ కవర్ ఎందుకు వెంటనే పాడైన వెంటనే పెట్టేస్తామంటే, ఇక్కడ మాకు బాల్కనీలోంచి వర్షం పడినప్పుడు వర్షం అంతా వచ్చి వాషింగ్ మిషన్ మీద పడుతుందండి. ఒక్కొక్కసారి అయితే ఇంట్లో కూడా వాటర్ వచ్చేస్తుంది. ఇదో నాకు పెద్ద సమస్య అనమాట. మాకేంటంటే పిల్లలు కదా, వర్షం ఇంట్లోకి వచ్చేసినప్పుడు నాకు అది పెద్ద పని అవుతుందండి. వెంటనే క్లీన్ చేసుకోకపోతే పిల్లలు పడిపోతారు జారి. అలాగే నాకు పిల్లల్ని పెట్టుకుని ఇదంతా చేయాలంటే చాలా కష్టమండి. ఏం చేస్తాం, తప్పదు. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇలాంటివి తప్పవండి. వర్షం పడి వాషింగ్ మిషన్ ఎక్కడ తుప్పు పడుతుందని వెంట వెంటనే వేసేస్తామండి. వీడియో నచ్చితే లైక్.